Come to- వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నేతలపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తిరుపతి జిల్లా పోలీస్ కార్యాలయం ప్రారంభోత్సవంలో సీఎం చంద్రబాబు పాల్గొని ప్రసంగించారు వైసీపీ హయాంలో మళ్లీ రౌడీజం పెరిగిందని అదే సరైనదని ఇంకా ఆ పార్టీ నేతలు నమ్ముతున్నారని ఫైర్ అయ్యారు రప్ప రప్ప అని పోస్టర్లు వేసి బెదిరిస్తున్నారని ధ్వజమెత్తారు జంతువులను బలిచి ఆ రక్తం సహాయంతో పోస్టర్ పై రక్తాభిషేకం చేయటం చూశానని మండిపడ్డారు జగన్ అండ్ కో ఇష్ట రాజ్యంగా చేస్తే ఎవరిని వదిలిపెట్టనని సీఎం చంద్రబాబు హెచ్చరించారు ఈ ఐదు సంవత్సరాలు చేసినటువంటి ఇష్టానుసారంగా కార్యక్రమాలు ఇంకా అందరిలో డిస్టర్బెన్స్ ఉంది ప్రజల్లో డిస్టర్బెన్స్ ఉంది పార్టీల్లో డిస్టర్బెన్స్ ఉంది ఇంకా చేసిన వాళ్ళు కూడా ఇంకా చెల్లుబాటు అవుతా ఇదే రౌడీ చేస్తామని కూడా ఆలోచిస్తున్నారు అది కూడా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను ఒకటే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా ప్రజాస్వామ్యం లిమిటేషన్లో పనిచేస్తే ఎవరన్నా వాళ్ళ విధానాలు చెప్పాలని చెప్పుకోవచ్చు కానీ విధానాల పేరుతో నోటీస్ చేస్తాం ఇష్టానుసారంగా లా అండ్ ఆర్డర్ మాధ్యత తీసుకుంటాం మీరు ఏం చేస్తారంటే మాత్రం ఎట్టి పరిస్థితి ఉపేక్షించా అది ప్రజాస్వామ్యం విధువులు కాదు ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది లాక్డౌన్లో మనం ఒకసారి చూస్తే రోడ్స్ అని బ్లాక్ చేయడం ఎక్కడికెక్కడ లేకుంటే ఈ మధ్య చూస్తున్న రఫరఫా ఏంటో నాకు అర్థం కాలేదు రఫరఫా ఆడిస్తారని ఇంకొక పక్క నేను చూస్తున్నాను కొన్ని దిక్కడ ఒక పోస్టర్ పెట్టి ఆ పోస్టర్లో జన్మదినం జరుపుకోవచ్చు మనసుల్లో ఉండి రావాలి జరుపుకుంటే నాకు ఏం అబ్జెక్షన్ లేదు అదే సమయంలో ఆ ఫ్లెక్సీ దగ్గర నిషేధమైనటువంటి జంతు బలి చేసి ఆ జంతువును పైకి తీసి బ్లడ్ చల్లడం అంటే సమాజాన్ని బ్రాంతలు చేయాలనుకుంటున్నారు ఆ రోజు కూడా మీరు పోలీస్ వ్యవస్థ గుర్తుపెట్టుకోవాల్సింది ఏదైతే వివేకానందరెడ్డి గారిని చంపినప్పుడు బయట ప్రపంచాన్ని నమ్మించారు హార్ట్ అటాక్ అని అందరం నమ్మాం నమ్మితే రెండు రోజులకు నెక్స్ట్ ఈవినింగ్ నెక్స్ట్ మార్నింగ్కి రివర్స్ చేశారు అంటే ఒక నేరస్తులు నేరాలు చేసి ఆ నేరాలు వేరే వాళ్ళపైన వేయడమే కాకుండా ఓసారి దానికి ఎల్బీ కూడా క్రియేట్ చేసుకుంటారు వీళ్ళు నేరాలు చేస్తారు అప్పుడు ఎక్కడో ఒక విఐపి దగ్గర ఉంటాడు అంటే నేరం జరిగినప్పుడు ఇంటి మీద కేసు పెట్టకుండా చేసే తప్పుడు పనులు ఇవన్నీ అవన్నీ వాళ్ళు ఎన్ని చేసినా మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి దొంగతనం చేసేవాడు కానీ నేరాలు చేసేవాడు కానీ ఘోరాలు చేసేవాడు కానీ ఎవిడెన్స్ లేకుండా తప్పించుకోలేడు వాడు మనకంటే ఇంటెలిజెంట్ అయితే వాడు చేసి తప్పించుకుంటాడు వాడు కంటే మనం ఇంటెలిజెంట్ అయితే అక్కడ పట్టుకొని ఇనిషియల్ స్టేజ్లోనే అరికట్టే పరిస్థితి వస్తుంది ఇది నేను ఇప్పుడు చెప్పడం కాదు పోలీసులకి డీజీపీ గారు కూడా చాలాసార్లు మాట్లాడుతున్నాం ఆ విషయం మనం ఇటీవల కాలంలో మూడు నాలుగు ఇన్సిడెంట్లు జరిగాయి బంగారు పడని ఒక ఇన్సిడెంట్ జరిగింది గుంటూరులో వాళ్ళ వెహికల్ కింద ఒక అతన్ని వేసి తొక్కించేసి వారుగా వారేసిపోతే తర్వాత అంబులెన్స్లో వీళ్ళు తీసుకుపోయి ప్రాణం కాపాడకపోతే కాపాడలేకపోతే మళ్ళీ వాళ్ళ బంధువులు పిలిపించి పోలీసులే అంబులెన్స్లో పెట్టి అంబులెన్స్ చంపేశారని చెప్పి నేరం మన మీద వేసే పరిస్థితికి వచ్చారు ఎలాంటి ఆటలు సాగనీయం కర్మగా ఉంటాం నేను ఒకటే చెప్తున్నా ఎవరైనా సరే వాళ్ళ పని వాళ్ళు చేయడం నాకే అబ్జెక్షన్ లేదు వాళ్ళ పని కాకుండా ఇష్టానుసారంగా చేసి ఈ ప్రభుత్వం అసమర్థత తేతగాదు అని బ్లేమ్ చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి లేదు పోలీసులు డ్యూటీ పోలీసులు చేస్తారు ఎవరైనా సరే ఒక పద్ధతి ప్రకారం ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మరొక్కసారి పోలీసులందరికీ విజ్ఞప్తి రాష్ట్రం మొత్తం పోలీసు వ్యవస్థకే విజ్ఞప్తి చేస్తున్నాను